జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 35 నారద పర్వతుడి సువర్ణష్టీవి చరిత్ర. నారద పర్వతుడి సువర్ణష్టీవి చరిత్ర ఈ ఎపిసోడ్లో చూద్దాం. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, మహాత్మా పండితోత్తమ ఋషివర్య, ఇన్ని చెప్పారు కదా అందరూ ధర్మాలు, ఇప్పటికైనా ఏమన్నాడు ధర్మరాజు చెప్పరా అని అడిగాడు. రాజన్, ఇప్పటికీ కూడా ధర్మరాజు ఆలోచనలోనే ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన కథ విన్న తరువాత సృంజయ మహారాజు యొక్క కుమారుడైనటువంటి సువర్ణ టీవీ పుట్టుక మరణము ఆ కథ గురించి వినాలని ఉంది శ్రీకృష్ణ పరమాత్మ, నాకు చెప్పు అని ధర్మరాజు అడిగాడు శ్రీకృష్ణుడిని. అప్పుడు చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మరాజా, పర్వతుడు అనేవాడు నారదుని మేనల్లుడు, చెల్లెలి కొడుకు. మామ అల్లుళ్ళిద్దరు కూడా భూమిపైన సంచారం చేయాలనే కోరికతో భూమిపైకి వచ్చారు. అలా వస్తూనే మామ మేనల్లుడిద్దరు కూడా ఒకరి మనో వ్యాపకాలు, మనస్సులో ఏమనుకున్నారో, మనసులో ఏం ఆలోచిస్తున్నారో ఆ విషయాన్ని దాచిపెట్టి ఇంకొకరు చెప్పకపోతే వారు శాపానికి గురవుతారు అని ఇద్దరు ఒట్టేసుకుని వచ్చారు. అలా వారిద్దరూ వచ్చి సృంజయ మహారాజును కలిశారు. సృంజయుడు వారిని గౌరవంగా స్వీకరించాడు. అలా నారదుడు అతని మేనల్లుడు ఇద్దరు కూడా ఆ సృంజయ మహారాజు అంటే కొన్నాళ్ళు ఉన్నారు. వారి సేవలు చేయడానికని సృంజయ మహారాజు యొక్క కుమార్తెను వారికి సేవలకు గాను నియమించాడు మహారాజు. సృంజయ మహారాజు కుమార్తె నారదునికి పర్వతునికి సేవలు చేస్తూ ఉండగా ఆమె యొక్క అంద చందాలు చూసినటువంటి నారదుడు ఆమెపై మనస్సు పడి చెప్పలేక వ్యాకులతతో చిక్కిపోయాడు నారద మహర్షి. ఇలా నారదుడు చిక్కిపోగా ఆ విషయాన్ని తెలుసుకోలేని పర్వతుడు దివ్య దృష్టిని ఉపయోగించి తెలుసుకున్నాడు. మామ ఈ రాజకుమార్తెపై మనసు పడ్డాడు, ఆ విషయం నాకు చెప్పలేదు అని తెలుసుకున్న పర్వతుడు, మేనమామ, నీ మనసులో ఉన్న ఆలోచన నాకు నువ్వు చెప్పలేదు, దాచిపెట్టావు కనుక నీవు శాపానికి అర్హుడవు. గనుక మామ, నీవు ఈ రాకుమారిని వివాహం చేసుకో, వెంటనే నీవు మర్కటంగా మారిపో అని శపించాడు పర్వతుడు మేనమామని. దానికి కోపించిన నారద మహర్షి కూడా పర్వతుడిని, మేనలుడు, నాకు నువ్వు శపించావు కనుక నీవు కూడా స్వర్గ ప్రవేశార్హత లేకుండా పోదువుగాక అని శపించాడు. సృంజయ మహారాజు కుమార్తెను వివాహం ఆడాడు నారదుడు.
ఇద్దరు వివాహం అయిన తర్వాత నారదుడు కోతిగా మారిపోయాడు. కానీ అతని భార్య సృంజయ మహారాజు కుమార్తె అతనికి సేవలు చేస్తూనే ఉన్నది. ఇలా కొన్నాళ్ళు సాగగా నారద మహర్షి ఒకనాడు అడవికి పని నుండి వెళ్ళాడు. ఆ దారిలో అతని మేనల్లుడు పర్వతుడు కనిపించాడు. కనిపించి, మామ, దయచేసి నాకు మీరిచ్చిన శాపాన్ని తొలగించండి, నేను స్వర్గానికి వెళ్ళలేకపోతున్నాను అని బతిమలాడాడు. పర్వత, నీవు కదా ముందుగా నన్ను శపించినది. నాకు నువ్విచ్చిన శాపం వల్ల నేను కోతిగా మారిపోయాను, కోతి ముఖంతో ఉన్నాను. మనిషిగా ఉన్నా కూడా కోతి ముఖంతో ఉన్నాను. నా శాపాన్ని నువ్వు తీసివేయి, అప్పుడు నీకు ఇచ్చిన నీ శాపాన్ని నేను ఉపసంహరిస్తాను అని చెప్పాడు నారదుడు. అప్పుడు ఇద్దరు కూడా ఒక అవగాహనకు వచ్చి వారి వారి శాపాలను వారు ఉపసంహరించుకున్నారు. అప్పుడు నారద మహర్షి సాధారణ ముఖంతో ఇంటికి వచ్చాడు. భార్య హఠాత్తుగా తన భర్త ఈ రూపంతో రావడాన్ని చూసి జడిసిపోయి దాక్కున్నది. ఈ శాప ఉపసంహరణ విషయాన్ని చెప్పాడు నారదుడు. అప్పుడు సంతోషించింది ఆమె. వైశంపాయన మహర్షి, మరి సువర్ణష్టీవి యొక్క చరిత్ర ఏమిటి అది చెప్పండి అని అడిగాడు. చెప్తున్నాడు వైశంపాయనుల వారు, రాజన్, సువర్ణష్టీవి యొక్క వృత్తాంతాన్ని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు. నారదుడు, పర్వతుడు అలా కొన్ని నాళ్ళు, కొన్ని సంవత్సరాలు ఆ రాజు ఇంట ఉండి చివరికి వారు స్వర్గానికి బయలుదేరి వెళ్తున్నారు. ఆ క్షణంలో నారద మహర్షి ఆ మహారాజు సృంజయుడికి ఒక వరాన్ని ఇచ్చాడు. మహారాజా, నీకు ఒక సుపుత్రుడు కలుగుతాడు, అతడు దేవతలను కూడా మించిన వాడవుతాడు అని చెప్పాడు నారదుడు. వెంటనే పక్కనున్న పర్వతుడు, కానీ ఆ పుత్రుడు అల్పాయుష్కుడవుతాడు అని అన్నాడు. అలా పర్వతుడు అనేసరికి సృంజయుడు చాలా మదన పడ్డాడు. కానీ నారద మహర్షి చెప్తున్నాడు, సృంజయ మహారాజా, మీరు బాధపడవలసిన అవసరం లేదు. నేను నీ కుమారుడిని దీర్ఘాయుషుడిగా చేస్తాను, అనుమానమే లేదు అని అన్నాడు. నీ పుత్రుని యొక్క ఉమ్మి మలమూత్రములు కూడా బంగారముగా మారుతూ ఉంటాయి గనుక అతనికి సువర్ణష్టీవి అనే పేరు పెట్టు. నీ కుమారుడు ప్రసిద్ధుడవుతాడు, అనుమానమే లేదు. కానీ సంజయ మహారాజా, నీ కుమారుని ప్రాణానికి హాని చేసేవాడు ఇంద్రుడు, కనుక తగు జాగ్రత్తతో ఉండు అని చెప్పాడు నారదుడు. సువర్ణష్టీవి జన్మించిన తరువాత అతని యొక్క ఉమ్మి, మలము, మూత్రము కూడా బంగారంగా మారుతున్నాయి. అది తెలుసుకున్న దొంగలు ఒకరోజు ఆ సువర్ణష్టీవి బాలుడిని ఎత్తుకుని పోయి సంహరించారు. అతడి వద్ద బంగారం లేదు కనుక వాళ్ళు అలుకబూని ఆ కుర్రవాడిని చంపేశారు. ఇది తెలిసినటువంటి అతని తండ్రి సృంజయుడు చాలా విషాదంలో పడిపోయాడు. ఈ విషయాన్ని సృంజయుడు నారద మహర్షితో మొరపెట్టుకునగా నారద మహర్షి వచ్చి, సృంజయ మహారాజా, నీ కుమారుడిని ఇంద్రుడు సంహరించలేదు అని చెప్పి దేవర్షి యమధర్మరాజుని ప్రార్థించి మరలా ఆ బాలుడిని జన్మింపజేశాడు. ఆ బాలుడికి ప్రాణం పోశాడు. ఆ సువర్ణష్టీవి బ్రతికి వచ్చాడు. మరలా మహారాజా, నీ కొడుకు సువర్ణష్టీవికి ప్రాణభయము ఇంద్రునితో ఉన్నది, తగు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళాడు. సువర్ణష్టీవి వల్ల సృంజయ మహారాజు గొప్ప ధనవంతుడయ్యాడు. కొన్నాళ్ళకు నన్ను మించిపోతాడు ఈ సువర్ణష్టీవి అని అనుకున్నటువంటి ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని బెబ్బులిగా మార్చి పంపి ఆ బెబ్బులితో సువర్ణష్టీవిని సంహరించాడు. మరలా ఈ విషయాన్ని మహారాజు సృంజయుడు చెప్పాడు నారద మహర్షికి. నారద మహర్షి వచ్చి మరలా ఆ బాలునికి ప్రాణం పోసి జీవింపజేశాడు. ఇంద్రుడిని శాంతింపజేసి బాలుడికి ప్రాణం పోసింది నారద మహర్షి. తదుపరి ధర్మరాజా, ఆ సువర్ణష్టీవి దీర్ఘాయుష్కుడై 1,00,000 సంవత్సరములు జీవించి రాజ్యపాలన ఘనంగా చేశాడు. అలా ఆ సువర్ణ స్టీవి జన్మించి 2 సార్లు చనిపోయి 2 సార్లు మరలా ప్రాణాలు పోసుకొని జీవించి 1,00,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. అయినా కూడా నేడు లేడు కదా, మరణించాడు కదా. జన్మించిన వానికి మరణం తప్పదు కదా, పుట్టాడు అంటే గిట్టక తప్పదు అని మనకు తెలుసు కదా ధర్మరాజా. ఇది అంతా కూడా ఈశ్వరేచ్ఛ, ఈశ్వరుని ఏ ఇచ్చ మేరకు అన్నీ జరుగును అనేదే మనకు తెలుసు. ఏది జరిగినా కూడా అది దైవ నిర్ణయము. అలాంటప్పుడు నీవు నీ సొంత ధర్మం ఏమిటి? రాజ్యపాలన చేయుట. నీవు క్షత్రియుడివి. నీ స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మమైనటువంటి తపస్సుకు పోతాను, అడవులు కని బిచ్చమెత్తుకుంటానని అనటము ధర్మం కాదు కదా. ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? నీకు ధర్మం తెలియని వాడివా? రాజ్యపాలన వద్దు అని అనుకుంటే నీకది సహజ ధర్మం కాదు, అసహజ ధర్మం. నీవు ధర్మాన్ని వీడుతున్నావు అని నువ్వు తెలుసుకోవాలి. కనుక రాజ్యపాలన నీవు భుజబలంతో క్షాత్రంలో సంపాదించుకున్నావు ఈ సామ్రాజ్యాన్ని, దానిని నీవు ధర్మంగా పాలించు. కావాలంటే పలు యజ్ఞయాగాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకో, అంతేకాని సంపాదించుకున్న రాజ్యాన్ని నేను పరిపాలన చేయను అని అనకు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.